Hi guys, welcome to Jatayu farms. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అలాగే వినాయక చవితి చాలా బాగా చేసుకున్నారని ఆశిస్తున్నాను. లాస్ట్ వీక్ మన jatayu farms నుంచి నాలుగు ఊరుగులు అయితే అమ్మడం జరిగింది. నాలుగు ఊరుగులు కూడా నెల్లూరు transport చేయాల్సి వచ్చింది. సో ఇలా లాంగ్ డిస్టెన్స్ transport చేయాల్సినప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి వీడియో చూద్దాం. నేనైతే transport చేసే రోజు ఇక్కడ ఫుల్ వర్షం, చాలా ఇబ్బంది పడ్డాను. అలాగే విజయవాడ ఫ్లడ్స్ గురించి కూడా చాలా వినే ఉంటారు. మన సబ్స్క్రైబర్స్లో ఎవరైనా విజయవాడ నుంచి ఉండి ఉంటే మీరు మీ ఫ్యామిలీ సేఫ్గా ఉన్నారని అనుకుంటున్నాను. అలాగే సేఫ్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో విషయానికి వస్తే మన ఉరుగుని కానీ మన పుంజుని కానీ మనం transport చేయాల్సిన దూరం చాలా ఎక్కువైతే కనుక దాన్ని చాలా సొఫిస్టికేటెడ్గా ఉండేలా మనం చూసుకోవాలి. సో దానికోసమని మనం ఫస్ట్ వెళ్ళి ఒక మంచి అట్టపెట్టిని తీసుకురావాలి. సో అట్టపెట్టి స్ట్రాంగ్గా ఉండాలి, అలాగే తడిసి గట్ట ఉండకూడదు. ఈ అట్టపెట్టెలు అనేది మనకి కిరాణా షాప్లో ఈజీగా దొరుకుతాయి, ఎందుకంటే వాళ్ళు స్టాక్ తెచ్చుకున్నప్పుడు ఈ అట్టపెట్టెలు వస్తాయన్నమాట. సో మనకి కిరాణా షాప్లో అట్టపెట్టెలు దొరికే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో అట్టపెట్టి తీసుకునేటప్పుడు మీ పుంజు సైజుని బట్టి అది కొంచెం వీలుగా తిరగడానికి, లోపల తిరగడానికి వీలుగా ఉండేలాగా, అదే నుంచోడానికి ఈజీగా ఉండే అంత హైట్ ఉండే అట్టపెట్టిని చూసుకుని తీసుకోవాలి. నేను ఎప్పుడు transport చేయడానికి ముందు ఆ ముందు రోజు కూడా పుంజు కండిషన్ ఎలా ఉందనేది రికార్డ్ చేసుకుని ఉంటాను. అంతా హెల్తీగా ఉందా లేదా అనేది చెక్ చేసుకుంటాను. మనం హెల్తీగా ఉన్న పుంజునే లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేస్తే కొంచెం నలిగి హెల్త్ పాడయ్యే అవకాశం ఉంటుంది. అటువంటప్పుడు మనం అన్హెల్తీ పుంజుని ప్యాక్ చేసి పంపిస్తే అది అక్కడ సేఫ్గా రీచ్ అవుతుందని గ్యారంటీ లేదు. ఒకవేళ రీచ్ అయినా కానీ ఒక రెండు మూడు రోజుల్లో మాత్రం చనిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. దానివల్ల మన పుంజు ఎవరైతే కొనుక్కుంటున్నారో వాళ్ళకి మనీ లాస్ అవుద్ది, మనకి మనీ కంటే చాలా విలువైన వాళ్ళ నమ్మకం లాస్ అవుద్ది. సో ఇలాంటి లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసేటప్పుడు హెల్తీ పుంజుని పంపిస్తే ఒకవేళ జర్నీలో ఇబ్బంది పడ్డా కానీ కొంచెం టూ త్రీ డేస్ డల్గా ఉన్న తర్వాత రికవర్ అయిపోద్ది. నేను ముందు పుంజు కంటే పెద్దగా ఉన్న అట్టపెట్టిని తీసుకున్నాను. తీసుకుని దాన్ని ప్లాస్టర్స్ అవి వేసి రెడీ చేసుకున్నాను. సో transport చేయడానికి ఒక గంట రెండు గంటల ముందు స్టర్ బ్యాగ్ కానీ టెట్రాసైక్లిన్ పౌడర్ కానీ కలిపిన వాటర్ని అయితే నేను పెట్టుకుంటాను. అవి యాంటీబయాటిక్ కాబట్టి పుంజు అంత ఈజీగా నీరసపడే అవకాశం ఉండదు. సో ఇలా బాక్స్ని పుంజుని రెడీ చేసుకున్న తర్వాత మనం ఫస్ట్ బాక్స్కి హోల్స్ అయితే పెట్టుకోవాలి. కొంచెం పుంజుకి గాలి ఆడే విధంగా బాగా పెద్ద హోల్స్ అయితే పెట్టుకుంటాను నేను. ఇలా బాక్స్ని రెడీ చేసుకున్న తర్వాత మనం పుంజుని పెట్టడానికి ముందు క్లైమేట్ని బట్టి ఒక ఐదు ఆరు టమాటాలు నేను బాక్స్లో పెట్టి అప్పుడు నేను పుంజుని ప్యాక్ చేస్తాను. ఈ టమాటాలు దేనికంటే ఒకవేళ ఎండగా ఉంటే పుంజు లోపల వాటర్ అది లేక ఆ బాక్స్ వల్ల కూడా వచ్చే హీట్ వల్ల కొంచెం సఫికేట్ అవుతుంది కాబట్టి ఆ ప్రాబ్లం లేకుండా టమాటాలు అవి పెట్టి అది కొంచెం ఆ వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి అది తినడానికి వీలుగా ఉండేలాగా టమాటాలు వేస్తాం. సో బాక్స్ రెడీ చేసుకుని పుంజుని దాంట్లో పెట్టే ముందు నేను పుంజు కాళ్ళు అయితే మాత్రం కట్టను, ఎందుకంటే లాంగ్ డిస్టెన్స్ అయితే పుంజు కాళ్ళు కడితే పుంజు చాలా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కొంతమంది తెలియక లాంగ్ డిస్టెన్స్ transport చేసేటప్పుడు పుంజు కాళ్ళు అయితే కడతారు. అలా కట్టడం వల్ల పుంజు చాలా ఇబ్బంది పడుతుంది, చాలా నీరసపడిపోద్ది కూడా. సో అలా చేయకుండా ఉండడం చాలా మంచిది. పుంజుని రెడీ చేసుకుని బాక్స్లో పెట్టిన తర్వాత బాక్స్ పైన కూడా ప్లాస్టర్స్ క్లోజ్ చేసేస్తాం. ఇలా ప్లాస్టర్స్ క్లోజ్ చేసేటప్పుడు చుట్టూ ఉన్న హోల్స్ క్లోజ్ అవ్వకుండా చూసుకోవాలి, ఎందుకంటే దాని ద్వారా అది ఎయిర్ తీసుకుంటుంది కాబట్టి. దీంతో పుంజు ప్యాకింగ్ అయిపోయి transport రెడీ అయిపోద్ది. మనం transport చేసేటప్పుడు ఒకసారి డ్రైవర్కి ఇది లైవ్ స్టాక్ అని మెన్షన్ చేయడం మంచిది, కొంచెం జాగ్రత్త తీసుకోమని చెప్తే సరిపోద్ది. సో చాలామంది ఫస్ట్ transport చేసేటప్పుడు ప్యాక్ చేయడం తెలియక చాలా ఇబ్బంది పడతారు. దానికోసమని ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.